అందరికీ నమస్తే అండి. ప్రతిరోజు కూడా ఎమ్మెల్యేల గురించి మాట్లాడి మాట్లాడి ఎమ్మెల్యేలు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారని నేను మాట్లాడి నేను వీడియోలు చేసి మీరు కూడా విని మీకు కొంచెం ఇబ్బందిగానే ఉండొచ్చు. కానీ ఇది ఎందుకంత సీరియస్ టాపిక్, నేను ఎందుకు అలా చెప్పాల్సి వస్తుంది, చేయాల్సి వస్తుంది? పని గట్టుకొని ఏమైనా చేస్తున్నామా అంటే లేదు కదా. ఇక్కడ ఖచ్చితంగా అదే మాట్లాడాలి. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న ఇంత మంచంతా కూడా ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ కారణంగా, ఎమ్మెల్యేల వైఖరి కారణంగా బూడిదలో పోసిన పన్నీరుగా మారుతుంది ప్రభుత్వ ప్రయత్నం. సో ప్రభుత్వానికి రావాల్సిన మంచి రాకపోగా తిరిగి మైనస్గా మారుతుంది. ప్రభుత్వానికి ఒక పది మార్కులు యాడ్ అవ్వకపోగా తిరిగి పది మార్కులు మైనస్ అవుతున్నాయి, కేవలం ఎమ్మెల్యేల వైఖరి వలన, ఎమ్మెల్యేలు చేస్తున్న చెత్త పనుల వలన. కాబట్టి ఇది సీరియస్గా తీసుకోవాలి. ఈవెన్ నేను అడపదడప ఎమ్మెల్యేల అవినీతి మీద, ఎమ్మెల్యే ఎమ్మెల్యేల వ్యవహారాల మీద మన ఛానల్లో ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో గత ఆరేడు నెలల నుంచి వీడియోస్ చేస్తూనే ఉన్నా. నన్ను చాలామంది అడుగుతుంటారు పెద్దలు కలిసినప్పుడు, ఏమయ్యా ఎమ్మెల్యేలను ప్రశాంతంగా ఉంచవా, వీడియోలు చేస్తూనే ఉంటావా, ఎవరు రాయట్లేదు నువ్వే ఎక్కువ చేస్తున్నావు అని. అలర్ట్ చేయడానికి నేను చేస్తూ ఉంటానండి, మరి అలర్ట్ చేయాలి కదా, ఎవరో ఒకరు అలర్ట్ చేయాలి కదా. సో చేసిన తప్పులు బయట పెడితే వాళ్ళు అలర్ట్ అవుతారు కదా, ఆ ఉద్దేశంతో చేస్తానని చెప్తా. సరే నేనే ఎక్కువ చేస్తున్నానేమో, ఎక్కువ వీడియోస్ చేస్తున్నాను అని చెప్పి మధ్యలో కొన్నాళ్ళు తగ్గిద్దామని తగ్గించా. కానీ ఎమ్మెల్యేలు నీచ నికృష్ట పనులు ఆపట్ల. స్వాతంత్ర భారతదేశంలో అంతెందుకు, భారతదేశం వరకు వచ్చు వద్దు, మన రాష్ట్రంలో దాదాపుగా ఇప్పటి వరకు పది అసెంబ్లీలు జరిగాయి. అంటే పది అసెంబ్లీలు పోయాయి, ఇది పదకొండో అసెంబ్లీ అనుకుంటా. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేల బ్యాచ్ అంటే పది మంది బ్యాచ్ వెళ్ళిపోయింది, ఇది పదకొండో బ్యాచ్. ఈ బ్యాచ్ మీద వస్తున్న ఆరోపణలు, ఈ బ్యాచ్ చేస్తున్న అరాచకాలు, ఆగడాలు గతంలో ఏ బ్యాచ్ మీద లేవంటే నమ్మగలరా? గత బ్యాచ్ పదో బ్యాచ్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న బ్యాచ్ మీద కూడా వచ్చాయి ఆరోపణలు వచ్చాయి. వాళ్ళు అక్రమాలు చేశారు, వారు అరాచకాలు చేశారు, ఆగడాలు చేశారు, కొంతమంది మరీ బరితెగించారు. వారిని వీళ్ళు పదిహేను నెలల్లోనే మించిపోయారు. అది సమస్య. ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర, ప్రతి వారంలో ఏదో ఒక పెద్ద సంచలనం, సీనియర్ లేదు జూనియర్ లేదు, ఒకలేమో అవినీతి ఆరోపణ, ఒకళ్ళేమో మహిళలతో అసభ్యంగా ప్రవర్తించారని, మరొకరు మహిళలతో వీడియో కాల్ మాట్లాడారని, మరొకరేమో మరో రకంగా ఏదో ఒక వివాదం, అధికారిని కొట్టారని ఏదో ఒక వివాదం. సో ఇది చిలికి చిలికి గాలివానగా మారుతుందన్నమాట. చంద్రబాబు గారు నలభై ఐదేళ్ళు దగ్గర దగ్గర యా నలభై ఏడేళ్ల రాజకీయ అనుభవం.
పార్టీని దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి ఆయనే ఒంటి చేతితో నడిపిస్తున్నారు పార్టీని. సీఎంగా పదిహేను ఏళ్ళకు పైగా పనిచేశారు, చేస్తూనే ఉన్నారు. ఎమ్మెల్యేలను గాడిలో పెట్టడం, ఎమ్మెల్యేలను ట్రాక్లో పెట్టడం ఆయనకేమీ పెద్ద కష్టమేమీ కాదు. జస్ట్ ఒక రెండు మూడు రోజులు ఎమ్మెల్యేల మీద కాన్సన్ట్రేట్ చేస్తే మొత్తం ఆయన సెట్ చేసేయగలరు. కానీ ఆ రెండు రోజులు ఆయన ఎమ్మెల్యే మీద ఫో ఎమ్మెల్యేల మీద ఫోకస్ పెడితే పరిపాలన ఏమవ్వాలి? పరిపాలన మీద ఆయన ఒక్క గంట దృష్టి పెట్టకపోయినా కొన్ని ఫైల్స్ ఆయనకు సంబంధం లేకుండా బయటకు వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే బ్యూరోక్రసీ సిస్టమ్ సరిగ్గా లేదు. ఈ సిస్టాన్ని జాగ్రత్తగా పెట్టుకుంటూనే ఎమ్మెల్యేలను సరిచేయాలంటే పని అవ్వట్ల. అంటే ఏ సిస్టము బాగాలేదు. ఎమ్మెల్యేలని ట్రాక్లో పెట్టడానికి ఒక రెండు మూడు రోజులు ఇటు కాన్సన్ట్రేట్ చేస్తే ఆయనకు సంబంధం లేకుండా, ఆయనకు తెలియకుండా కొన్ని జీవోలు వచ్చేస్తున్నాయంట. బ్యూరోక్రసీలు కొన్ని ఇంటర్నల్గా ఒక సిండికేట్ అయిపోయి వాళ్ళు జీవోలు వాళ్ళు రిలీజ్ చేసుకుంటున్నారంట. సో అదే జరుగుతుంది ఇప్పుడు. సో వాళ్ళని కంట, ఎందుకంటే ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్, ఎమ్మెల్యేల మీద నెగిటివిటీ అనేది ఒక జిల్లాకో, ఒక ప్రాంతానికో, ఒక నియోజకవర్గానికో పరిమితం. బ్యూరోక్రసీలు అందరూ సిండికేట్ అయ్యి కొన్ని కొన్ని జీవోలు, కొన్ని కొన్ని ఫైల్స్ రిలీజ్ చేశారంటే రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అయిపోద్ది. చూడండి, జూన్ రెండో తేదీన వచ్చిన కాపు రిజర్వ్ కాపులకు సంబంధించి కేసులు రీఓపెన్ జీవో అటువంటిదే, శ్రీకాంత్ పేరోల్ జీవో అటువంటిదే. సో అందుకే బాబు గారు కొంచెం ఒక రకంగా ఒత్తిడిలో అయితే ఉన్నారనమాట. ఒక రకంగా బయ బయటకు చెప్పుకోలేని ఒత్తిడి అయితే మాత్రం ఉంది. ఈ ప్రభావం కనిపిస్తోంది. అయితే ఇక్కడ ఎమ్మెల్యేలు ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎందుకు ఇలా మారుతోంది? ఫస్ట్ రీజన్ ఏంటంటే, సాధారణంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలే, ఎప్పుడైనా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలే. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత డబ్బు అవసరం ఉంటుంది, అవినీతి చేస్తారు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మదం ఎక్కుతుంది, అహంకారం పెరుగుతుంది, ఆ ఈగో విపరీతంగా ఉంటుంది. ప్రతి ఒక్కడికి అది ఉండేదే. కానీ ఇప్పుడే ఎందుకింత టాక్ వస్తుంది? ఎందు ఎందుకంటే సోషల్ మీడియా ఎక్కువైంది, రాజకీయ చైతన్యం ప్రజా ప్రజల్లో చైతన్యం ఎక్కువైంది, సామాజిక చైతన్యం ఎక్కువైంది, సోషల్ మీడియా యాక్టివిస్ట్స్ పెరిగిపోయారు. ఎక్కడైనా ఏదైనా ఒక ఎమ్మెల్యే మాట్లాడింది ఎవరు రికార్డ్ చేస్తున్నారో తెలియట్లేదు, బయటకు వచ్చేస్తుంది. సో సోషల్ మీడియాకు ఎమ్మెల్యేలు భయపడాల్సిందే, ఖచ్చితంగా భయపడాల్సిందే. ఏముంది సోషల్ మీడియా కదా, అది ఫేక్ అని కొట్టిపారేయచ్చు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే నిజం నిలకడగా తెలుస్తుంది, కానీ ఈలోగా అబద్ధం మొత్తం వ్యాపించేస్తుంది, రాష్ట్రం మొత్తం దావాహనంగా వ్యాపించేస్తుంది. అదే జరుగుతుంది. సో ఇక్కడ శ్రీశైలం ఎమ్మెల్యే గారు చేసింది తప్పు, ఆధారాలతో సహా బయటకు వచ్చింది. ప్రభుత్వం మొత్తం సమాధానం చెప్పుకోలేకపోయింది. అతన్ని, ఆ ఎమ్మెల్యేని బయటకు పంపించలేరు, సస్పెండ్ చేయలేరు, మందలించి ఊరుకోవడం తప్ప ఏమీ లేదు. ఆల్రెడీ ఆయనకు మందలించారు.
అలాగే ఆయన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు, ఆయనకేం అవసరం జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఆయనకేం అవసరం? సినిమా ఆపేయాల్సిన అవసరం ఆయనకేం పట్టింది? ఎమ్మెల్యే పదవి ఇచ్చింది అందుక. ఆయన లేనిపోని కాంట్రవర్సీ. సో ఆయన్ను మందలించారు, పిలిపించారు తప్ప అంతకుమించి ఏమీ ముందుకు వెళ్ళలేరు. ఆయన్ని పార్టీ నుంచి పంపించలేరు, సస్పెండ్ చేయలేరు. పోనీ ఆయన చేత క్షమాపణ చెప్పించవచ్చు, కానీ అది కూడా చేయట్లేదు. కోనరావు కుమార్ గారు, ఆయన కూడా సీనియర్ అయి ఉండి మొత్తం అన్నీ తెలిసుండి రాజకీయ శత్రువులు జిల్లాలో ఆయనకు రాజకీయ శత్రువులు ఉండగా ఆయన ఎందుకు అలా దొరకాలి ఆయన విషయంలో? అలాగే నజీర్, ఆయనకు గత రెండు మూడు నెలల నుంచి కూడా హెచ్చరిస్తూనే ఉన్నారంట కొంతమంది, అయినా సరే ఆయన ఆగలేదు. ఆయన కూడా వీడియో కాల్లో అడ్డంగా దొరికాడు. ఫేక్ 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 అని చెప్పుకోవచ్చు కాక, ప్రచారం చేసుకోవచ్చు కాక, ఎందుకంటే టీడీపీ అనుకూల మీడియా బలంగా ఉంది కాబట్టి. కానీ ఫేక్ అని చెప్పినంత మాత్రం ఫేక్ అయిపో. ఏది నిజమో ఏది ఫేకో, ఏది ఎడిటెడ్ వెర్షనో ఏది ఒరిజినల్ వెర్షనో చూసే వాళ్ళకి ఇట్టే తెలిసిపోద్ది. సో అట్లా ఇవన్నీ బయటకు వస్తున్నప్పుడు ఇంకా కొంతమంది నోటు దురుసోళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో అవినీతి వ్యవహారాలు విచ్చలవిడిగా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళని బెదిరించి భయపెట్టి మాఫియాని నడిపిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారనమాట. సో ఈ ఎమ్మెల్యేల వలన ఇంకా కొంతమంది బయటకు రావట్లా, బయటకు వచ్చేవి ఇంకా ఉన్నాయి. కాలక్రమేణా ఇంకా చాలా వ్యవహారాలు బయటకు వస్తాయి. సో అంటే నాకు తెలిసినంత వరకు ఈ బ్యాచ్లో దాదాపుగా ఒక అరవై మంది మోస్ట్ కరప్టెడ్ ఎమ్మెల్యేస్. గతంలో ఒక ముప్పై ముప్పై ఐదు మంది మాత్రమే ఉండేవాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అంటే మోస్ట్ కరప్టెడ్ గురించి చెప్తున్నా, ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అరవై మంది వరకు ఉన్నారు. చీప్ కరప్షన్ అనమాట. పైగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నాలుగు నెలల్లోనే కొంతమంది అవినీతి వ్యవహారాలు బయటకు వచ్చేసాయి. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మొదటి ఏడాది ఏడాదిన్నర ఏం రాలా, ఆ తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా బయటకు వస్తూ వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నాలుగు నెలల్లోనే ఎమ్మెల్యేల మీద ఆరోపణలు, అవినీతి వ్యవహారాలు అవి ఇవి బయటకు వస్తూ ఉన్నాయి. అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పెద్దగా ఏమి రాలా, అక్కడక్కడ అడపాదడపా కొన్ని ఇష్యూస్ వచ్చాయి. ఏదో నెలకొకసారి ఎక్కడో దగ్గర చిన్నపాటి వివాదం జరగడం అలా వచ్చాయి. సో ఇక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళని ఎవరూ నియంత్రించలేరు కాబట్టి, వాళ్ళని ఎవరూ పదవి నుంచి పీకేయలేరు కాబట్టి వాళ్ళకు వాళ్ళు స్వతహాగా తెలుసుకోవాలి. ఒక్కటి మాత్రం నిజమండి, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అవ్వడం కష్టమండి. ఆ తర్వాత వాళ్ళు జాగ్రత్తగా డీల్ చేసుకుంటే నాలుగైదు సార్లు గెలిచేయచ్చండి. అలా చాలామంది ఉన్నారు పదే పదే గెలుస్తున్న వాళ్ళు. వెలగపూడి రామకృష్ణబాబు గారు, గొట్టిపాటి రవికుమార్ గారు, ఇలా జోగేశ్వరరావు గారు, అండ్ అంటే ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది నాయకులు ఉన్నారు. పదే పదే ఆ నియోజకవర్గంలో వాళ్ళు గెలుస్తున్నారు. పార్టీ గాలికి సంబంధం లేకుండా ఆ నియోజకవర్గం నుంచి పదే పదే గెలుస్తున్నారు అంటే కారణం ఏమిటి? Cadre management, public relations, media management, ఇవన్నీ అలా ఉంటాయి.
So M first time M L A అవ్వడం కష్టం. ఒకసారి ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అవ్వడం ఈజీనే. ఎందుకంటే పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి, పరిచయాలు పెరుగుతాయి, క్యాడర్ దగ్గరకు వస్తారు, క్యాడర్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు, మీడియాతో మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మీడియా మేనేజ్మెంట్ చూసుకోవచ్చు, ఇవన్నీ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ గెలవచ్చు. సో ఆ కసి, ఆ తృష్ణ ఉండాలి ఎమ్మెల్యేల్లో. అరే మేము ఒక్కసారి ఎమ్మెల్యేలం కాదు, మళ్ళీ మళ్ళీ గెలవాలి, సో మా నియోజకవర్గ చరిత్రలో మా పేరు శాశ్వతంగా లిఖించబడాలి, ఇదిగో ఈ నియోజకవర్గానికి మేము ఐదు సార్లు గెలిచాం, నాలుగు సార్లు గెలిచామనేది ఉండాలి అని ఎమ్మెల్యేల్లో కసి ఉండాలి. అరే మేము ఒకసారి గెలిచాం, మళ్ళీ గెలుస్తామో లేదో, మళ్ళీ ఎవడొస్తాడో, రాజు ఎవరో రెడ్డి ఎవరో, సో ఈసారికి అందినంత దోచుకుందాం అనేటట్టు ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే రాజకీయ వ్యవస్థలో వచ్చిన మార్పు, ఎమ్మెల్యేల ఆలోచనల్లో వచ్చిన మార్పు ఇప్పుడు జరుగుతున్న ఆకృత్యాలకు, అరాచకాలకు కీలకమైన కారణంగా కనిపిస్తుంది నాకైతే. నేను కొంచెం అనలైజ్ చేస్తే డెప్త్గా వెళ్తే అదే నాకు కనిపిస్తుంది. రాజకీయ వ్యవస్థలో వచ్చిన మార్పు, ఎమ్మెల్యేల ఆలోచనలో వచ్చిన మార్పు ఏంటంటే, అరే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ఎక్కువ మంది గెలిచారు, ఇరవై నాలుగులో మేము గెలిచాం, ఇరవై తొమ్మిదిలో ఏమో మళ్ళీ వాళ్ళే ఎక్కువ మంది వస్తారేమో, సో మాకు ఈ ఒక్క అవకాశమేనేమో, గాలిలో గెలిచాం, గాలి విపరీతంగా కొట్టింది, గెలవకూడదు గెలిచాం, సో మళ్ళీ మేము ఓడిపోతే, మేము ఆల్రెడీ గత ఎన్నికల్లో నలభై పెట్టాం, వచ్చే ఎన్నికల్లో ఒక ముప్పై నలభై పెడతాం, ఈ డెబ్బై పోయినట్టేగా, సో ఈ డెబ్బైకి డెబ్బై నూట యాభైయో నూట నలభైయో ఇప్పుడు వెనకేసుకోవాలిగా అనే ఆలోచనలో ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉన్నారు. ఆ ఆలోచన వాళ్ళని తినేస్తుంది, తినేసి వెనక్కి లాగుతుంది. సో ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అవ్వాలి అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి. కనీసం నియోజకవర్గాల్లో కీలకమైన విలేజెస్ కొన్ని ఉంటాయి. ఒక ప్రతి నియోజకవర్గంలో ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రామాలు బాగా పట్టున్న విలేజెస్ ఉంటాయి. రాజకీయంగా చైతన్యం, పట్టు, ఎక్కువ ఓటింగు, ప్రభావితం, నియోజకవర్గ ఫలితాన్ని ప్రభావితం చేసే ఊర్లు ఉంటాయి. అటువంటి విలేజెస్ కనీసం నెలకు ఒకసారి కవర్ చేస్తూ ముఖ్యమైన క్యాడర్ కార్యకర్తలతో నెలలో ఒకసారైనా వన్ టు వన్ ఇంటరాక్ట్ అవుతూ, అలాగే ప్రజల్లోకి తరచూ వెళ్తూ, ఏ సమస్య వచ్చినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఎమ్మెల్యే గారు ఫోన్ అందుబాటులో ఉంటారు అనే పేరు వస్తే, ఇలా కొన్ని కొన్ని లక్షణాలను కొన్ని కొన్ని పాటిస్తే ఎమ్మెల్యేలుగా మళ్ళీ మళ్ళీ గెలవడం కష్ట కష్టమేమీ కాదు. అంతే తప్ప కొంతమంది ఎమ్మెల్యేలు రాత్రి తొమ్మిది దాటితే మనిషే కాదు అంటారు. రాత్రి తొమ్మిది దాటాక ఆయన ఫోన్ చేస్తే ఏం మాట్లాడతాడో తెలియదంట. ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు. అలా చాలా, అంటే ఒక్కొక్కరిలో కొన్ని కొన్ని అవలక్షణాలు ఉంటూనే ఉన్నాయి. సో ఇది కాలం గడిచే కొద్దీ బాధ్యత లేకపోవడం వలన, అధికార మదం, అహం పెరిగిపోవడం వలన, తోలు మందం పెరిగిపోవడం వలన వీళ్ళందరూ ఇలా తయారయ్యారు. సో దాన్ని చంద్రబాబు గారు గాడిలో పెట్టాలంటే పెద్ద కష్టం ఏమీ కాదు. కాన్సన్ట్రేట్ చేస్తే ఆయన పెట్టేయగలరు. కాకపోతే ఆయనకు టైం కుదరట్లేదు అంతే. సో చూద్దాం, ఇది ఇలాగా కొనసాగితే పార్టీ ఎన్ని కార్యక్రమాలు చేసినా, తల్లికి వందనం లాంటివి పది ఇచ్చినా, అన్నదాత సుఖీభవ లాంటివి ఇరవై ఇచ్చినా, స్త్రీ శక్తి లాంటి పథకం పురుష శక్తి అని పురుషులకు కూడా ఫ్రీ బస్సు ఇచ్చినా సరే మళ్ళీ గెలవాలంటే గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేల పనితీరు బాగుంటేనే. గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ పనితీరు బాగోకపోతే, పబ్లిక్ రిలేషన్స్, క్యాడర్ మేనేజ్మెంట్ బాగోకపోతే ఎవడు మళ్ళీ ప్రభుత్వాన్ని నిలబెట్టలేడు, తీసుకురాలేడు. Thank you.